Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్లోని IIMR Indian Institute of Millet Research లోపల ఇది జాబ్స్ అనేటివి ఉన్నాయి. జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల. ఈ జాబ్స్కి ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు అనేది లేదు. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్కి సంబంధించిన యంగ్ ప్రొఫెషనల్ జాబ్స్. ఎవరైతే వెంటనే ఉద్యోగం కావాలనుకుంటారో వాళ్ళు 1 వీక్లో ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి హైదరాబాద్లోని IIMR నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Indian Institute of Millet Research, ఇది ఐకార్ పరిధి లోపల పనిచేసే సంస్థ. ఇది రాజనగర్ హైదరాబాద్లో ఉంది. సో దీనికి సంబంధించి ఒక ప్రాజెక్ట్ కింద మనకు వాక్ ఇంటర్వ్యూ అనేది 11/6/2024 అంటే జూన్ 11 నాడు డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంది. దీనికి సంబంధించి మనము ICAR Indian Institute of Millet Research Rajanagar Hyderabad నుంచి మనకు టెంపరీ పోస్టుల కింద యంగ్ ప్రొఫెషనల్ 1 3 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి 30,000 రూపాయల శాలరీ అనేది ఇస్తారు. సో వీటికి సంబంధించి మనకు యంగ్ ప్రొఫెషనల్ 1కి సంబంధించి ఒక పోస్ట్ చూసుకున్నట్టయితే మనకు ఖచ్చితంగా మినిమం డిగ్రీ అనేది ఉండాలి. అది కూడా agriculture, statistics, agri business management లేదా అలైడ్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఇచ్చారు. సో 2-3 years experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో 30,000 రూపీస్ పర్ మంత్ ఇస్తారు. 1 year ఉంటుంది. తర్వాత అవసరం ఉన్నంత వరకు ఎక్స్టెండ్ చేసుకుంటారు. సో దాంతోపాటుగా యంగ్ ప్రొఫెషనల్ 1లో ఇంకో పోస్ట్ చూసుకుంటే మనకు ఖచ్చితంగా minimum degree in agriculture or statistics అనేది ఉండాలి. 30,000 రూపీస్ శాలరీ ఇస్తారు. 1 year ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు ఎక్స్టెండ్ చేస్తారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో దానికి సంబంధించి అదేవిధంగా ఇంకో ప్రాజెక్ట్ సంబంధించి minimum degree in agriculture or any diploma in agriculture or polytechnic in agriculture for a 3 or 3 years under graduation course అని ఇచ్చారు. So 3 to 5 years experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. 30,000 రూపీస్ శాలరీ ఉంటుంది. సో 1 year ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత లేదా ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు కూడా కంటిన్యూ అనేది చేస్తారు. దీనికి సంబంధించి మనము నోటిఫికేషన్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనం అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని సో అప్లికేషన్ ఫామ్తో పాటుగా మన సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసి అన్నీ కలిపి ఒక PDF చేసి PC project coordinator అన్నట్టు sorghummillets@gmail.comకి 30 మే 2024 లోపల మెయిల్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో ఆ క్యాండిడేట్స్కి వాకిన్ ఇంటర్వ్యూ అనేది మనకు జూన్ 11 నాడు ఉంటుంది. ఆ రోజు ఉదయం 9:30 నుంచి 10:30 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ఇంటర్వ్యూస్ అనేది ఉంటాయి. సో వీటికి సంబంధించి ఏజ్ వచ్చేసి 21 నుంచి 45 సంవత్సరాలు ఇచ్చారు. సో 21 అనేది మినిమం ఏజ్, 45 సంవత్సరాలు అప్పర్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అది కూడా 11/6/2024 వరకు డేట్ చూసుకోవచ్చు. సో ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనం ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనం 2-3 సెట్లు attested copies of all sets certificates xerox copies తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం 10th class నుంచి మన అన్ని certificates, mark sheets, biodata, so certificates, memos అన్నీ కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనము వెరిఫికేషన్ టైంలో కంపల్సరీగా చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే వెరిఫికేషన్ చేసే టైంలో ఇవన్నీ డీటెయిల్స్ చూస్తారు. సో ఇవన్నీ కూడా టెంపరీ అపాయింట్మెంట్ కాబట్టి ఎటువంటి రెగ్యులర్గా తీసుకోవడానికి అవకాశం ఉండదు. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫార్మాట్ ఈ విధంగా ఉంది. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ paste చేయాలి. అదేవిధంగా ఫుల్ నేమ్ రాయాలి బ్లాక్ లెటర్స్లో, father name, nationality, date of birth, age, sex, present address, so correspondent address, category, educational qualifications, experience. So అదేవిధంగా మనకు సంబంధించిన details, additional qualifications, so self declaration ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటుగా డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా IIMRలో పని చేయట్లేదు అని మనం ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నట్టుగా కూడా మనము ఒక డిక్లరేషన్ అనేది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ ఆఫ్ the candidate అందుకోసం ఇచ్చారు. సో దీనికి సంబంధించి IIMR Indian Institute of Millet Research ICAR పరిధిలో పనిచేసే ఈ సంస్థ లోపల మనకి ఈ 3 రకాల పోస్టులు అనేటివి ఉన్నాయి. ఈ 3 రకాల పోస్టులకు 30,000 రూపాయల శాలరీ అనేది నెలకు ఇస్తారు. సో కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు ఈమెయిల్ ఐడికి పంపించవచ్చు డాక్యుమెంట్స్. అదేవిధంగా షార్ట్ లిస్ట్ అయినట్టు మనకు ఈమెయిల్ ద్వారా మెసేజ్ వస్తుంది. దానికి సంబంధించి 11/6/2024 నాడు ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.